అందుకే సార్. అట్లాగే ఈ కలెక్షన్స్లో అంటే నాకు చేయడానికి సార్, మన శివాకి, శివ రా శివ, శివాకి అంటే మేము ఆర్ఐగా 12 ఏళ్ళు చేస్తున్నాము. 12 ఏళ్ళలో ఈ సంవత్సరమే పెద్దగా నేను ఫీల్డ్కి వెళ్ళకుండా మార్చిలో ఆఫీస్లోనే ఎక్కువ కూర్చోవడం పోయింది. ఎందువల్లంటే ఒక శివ వల్లనే. శివ తెల్లవారుతో 8, 8:30 నేను ఫోన్ చేస్తే ఎక్కడున్నావు శివ అంటే పలానా పార్టీ ఇంటి కాడ ఉన్నా సార్, ఇదో ఇంత కడతారు సార్. అట్లనే రోజు మార్చి 31వ తారీఖు కట్టనన్ను వల్ల కూడా కన్వీనియన్స్ చేసి చెక్కులు తీసుకొచ్చి పేమెంట్లు వేస్తేనే మనకి మాత్రం వచ్చింది. డబ్బులు ఎట్లా వాళ్ళ అకౌంట్కి ఈ రోజు రేపు వేస్తారు, వేస్తాము. కానీ పోయి తిరిగి ఆ టైంలో మాట్లాడి వసూలు చేసుకురావాలి కదా. అందరూ బాధ్యతగా ఉండేవాళ్ళు మనమే గమ్మున అయిపోతే ఏ బాధ్యత లేని ఆయన ఎందుకు అంత తిరగాల? కాబట్టి అందరూ మనము ప్రతి ఒక్కరూ ప్రతి రూపాయిని వసూలు చేయాలనే ఆలోచనతో పనిచేస్తే దీనికేమి 100కు 100. ఇప్పుడు మార్కెట్ కమిటీ వాళ్ళు 100కి 109% వసూలు చేశారు. మనం 100కి 110% అన్నా వసూలు చేయగలము. కాబట్టి దయచేసి ఇది గుర్తుపెట్టుకొని సన్మానం.